ఓంకారేశ్వర పాహిమాం. కైలాసవాసుడు స్వయంభువుగా ప్రకటితమైన ప్రదేశమే ఓంకారేశ్వరం. ఈ ఆలయంలో శ్మశానవాసి ఓంకారేశ్వరుడిగా, అమలేశ్వరుడిగా రెండు రూపాల్లోనూ పూజలు అందుకుంటున్నాడు. ఈ మోక్ష క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాలుగోది. వింధ్యుడి విన్నపంతో స్వామి ఇక్కడ కొలువుదీరాడని భక్తుల విశ్వాసం. పరమేశ్వరుడు నర్మదా నదిలో బాణలింగాల రూపంలో కొలువై ఉంటాడని అంటారు. ఆ అనంతమైన బాణలింగాలతో పాటుగా స్వామి స్వయంభువుగా దర్శనమిచ్చే క్షేత్రమే ఓంకారేశ్వరం. మధ్యప్రదేశ్ ఖాండ్యా జిల్లాలోని నర్మదా తీరంలో మాంధాత అనే దీవి ఉంది. ఇక్కడ సదాశివుడు ఓంకారేశ్వరుడుగా కొలువుదీరాడు. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. ఈ క్షేత్రం ద్వాదశ జ్యోతిర్లింగాలలో నాలుగోది. త్రినేత్రుడు ఇక్కడ రెండు రూపాల్లో అనుగ్రహిస్తున్నాడు. వింధ్యాచలానికి అధిపతి అయిన వింధ్యుడు తన పాపాల ప్రాయశ్చిత్తానికి శివానుగ్రహమే మార్గమని గ్రహించి ఈ ప్రాంతంలో మట్టితో ఓ దిబ్బను తయారు చేసి అందులో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. ఆ భక్తికి మెచ్చిన శివుడు పర్వతరాజును కరుణించేందుకు కైలాసం నుంచి దిగివచ్చాడు. ఓంకారేశ్వరుడిగా, అమలేశ్వరుడిగా రెండు రూపాల్లోనూ దర్శనమిచ్చాడు. వింధ్యుడి విన్నపంతో ఆ తర్వాత కూడా ఇక్కడే ఉండిపోయాడని ఐతిహ్యం. వింధ్యుడు కట్టిన మట్టి దిబ్బ ఓంకారం ఆకారంలో ఉండడం వల్లే స్వామికి ఓంకారేశ్వరుడనే పేరు వచ్చిందని ప్రతీతి. ఈ పురాణ గాథ ప్రకారం ఇక్ష్వాకు వంశానికి చెందిన మాంధాత శివానుగ్రహం కోసం తన ఇద్దరు కుమారులతో కలిసి ఘోర తపస్సు చేశాడట. పరమేశ్వరుడు వారిని ద్వాదశ జ్యోతిర్లింగాల రూపంలో కటాక్షించి స్వయంభువుగా కొలువుదీరాడని, అందుకే ఈ ప్రదేశానికి మాంధాత అనే పేరు వచ్చిందని అంటారు. పూర్వం దేవదానవుల యుద్ధంలో అసురులు దేవతల్ని చిత్తుగా ఓడించారట. అప్పుడు దేవతలందరూ కలిసి పరమేశ్వరుడిని శరణు వేడారట. దాంతో ఆ భక్త సులభుడు ఓంకారేశ్వరుడుగా అవతరించి దైత్యులను సంహరించాడనే కథ ఉంది. శతాబ్దాల పాటు ఓ వెలుగు వెలిగిన ఈ క్షేత్రం కాలం గడిచే కొద్దీ శిథిలావస్థకు చేరుకుంది. ఈ ప్రాంతానికి మహారాణి అయిన గౌతమబాయి హోల్కర్ ఆలయ పునర్నిర్మాణాన్ని చేపట్టారని, తర్వాత ఆమె కోడలు దేవి అహల్యాబాయి హోల్కర్ ఆ మహత్కార్యాన్ని పూర్తి చేశారని చరిత్రకారులు చెబుతారు. ఇక్కడే ఓంకారేశ్వరం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన గర్భగుడిలో స్వామితో పాటుగా అమలేశ్వరుడిని దర్శించుకుంటారు భక్తులు.
పంచముఖ వినాయకుడు, అన్నపూర్ణ, కృష్ణుడు, నర్మదాదేవి, శనిదేవుడు, పార్వతీదేవి తదితర దేవతామూర్తుల్ని ఇక్కడ పూజిస్తారు. నగర నిర్మాణ శైలిలో 5 అంతస్తుల్లో ఉండే ఈ ఆలయంలో ఓంకారేశ్వరుడితో పాటు మహాకాళేశ్వర్, సిద్ధినాథ్, గుప్తేశ్వర్, ధ్వజేశ్వర్లను సైతం అర్చించుకోవచ్చు. ఇక్కడే కూర్చుని ధ్యానం చేసుకునేందుకు వీలుగా ఓ మండపాన్ని నిర్మించారు. వీటన్నిటితో పాటు గోవిందేశ్వర్ గుహను దర్శించుకోవచ్చు. ఆది శంకరాచార్యులు నర్మదా నది సందర్శనకు వచ్చినప్పుడు తన గురువైన గోవింద భగవత్పాదుల వారిని తొలిసారిగా అక్కడే చూశారట. ఆ దివ్య ఘట్టానికి గుర్తుగా 108 అడుగుల ఎత్తులో ఆదిశంకరుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు ఈ క్షేత్రంలో. ఈ క్షేత్రంలో పరమేశ్వరుడికి నిత్యోత్సవాలు జరుగుతాయి. రాత్రి శయన హారతితో స్వస్తి పలుకుతారు. ఆ సమయంలో మహాదేవుడు ఇక్కడికి వచ్చి నిద్రపోతాడని ఓ నమ్మకం. అలాగే మహాశివరాత్రి ఉత్సవాల్ని ఘనంగా నిర్వహిస్తారు. శ్రావణ కార్తీక మాసాల్లో జరిపించే విశేష సేవల్లో పాల్గొనేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు ఈ క్షేత్రానికి చేరుకుంటారు. స్వామిని పూజిస్తే సంతాన భాగ్యం కలుగుతుందని, వైవాహిక జీవితం ఆనందంగా సాగుతుందని విశ్వాసం. ఈ దీవి చుట్టూ ప్రదక్షిణ చేస్తే మోక్షం సిద్ధిస్తుందని ఓ నమ్మకం. విమానంలో ఓంకారేశ్వర ఆలయానికి చేరుకోవాలనుకునే భక్తులు మధ్యప్రదేశ్ ఇందౌర్లోని దేవి అహల్యాబాయి హోల్కర్ విమానాశ్రయంలో దిగాలి. అక్కడి నుంచి సుమారు 80 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఆలయం. అట్నుంచి బస్సులు, ప్రైవేటు వాహనాలు అందుబాటులో ఉంటాయి. రైల్లో రావాలనుకుంటే ఓంకారేశ్వర్ రైల్వే స్టేషన్లో దిగితే సరిపోతుంది. ఆటోలు అందుబాటులో ఉంటాయి. రోడ్డు మార్గంలో ఇందౌర్ నుంచి 80 కిలోమీటర్లు, ఉజ్జయిని నుంచి సుమారు 150 కిలోమీటర్లు ఉంటుంది ఈ క్షేత్రం.